అలాగే మనకి ఇక్కడ ధ్యాన మహాచక్రం జరుగుతుంది కడ్తాల్లో, కైలాసపురిలో. ఈ ధ్యాన మహాచక్రానికి ఆహ్వానం పలకడానికి నేను మీ దగ్గరికి వచ్చాను. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ ఫ్రెండ్స్, లైవ్ లోకి వచ్చేయండి ఫాస్ట్ ఫాస్ట్గా, నాతోటి ముచ్చట్లు పెట్టండి. ఊ ఫస్ట్ లైక్ ఎవరు చేస్తారో చూద్దాం. Hi sir, welcome to my channel. ఎవరు చూస్తున్నారు లైక్ని కామెంట్ చేయండి. Hi hi sir, welcome to my channel. Hi, welcome to my channel sir. ఎవరు చూస్తున్నారో ఒకసారి కామెంట్ చేయండి. మీరు ధ్యానం చేస్తున్నారా, చేయట్లేదా, కొత్తగా వచ్చారా? మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi sir, welcome to my channel. మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే ఒకసారి చూడండి ఛానల్కి వెళ్ళి. AHIMSA JAGATH. మన వీడియో ఎవరు చూసినా ఒకసారి కామెంట్ చేయండి. ధ్యానం చేసే వాళ్ళైతే ఎస్ అని రిప్లై ఇవ్వండి. మీరు ఎక్కడ చూస్తున్నారో ఒకసారి కామెంట్ చేయండి. Thank you. Vote వేసిన వాళ్ళు ఎవరు, కొత్త వాళ్ళు ఎవరైనా ధ్యానం ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయండి, ఇంట్రెస్ట్ ఉందనేసి. Hi friends, welcome to my channel. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీంట్లో ఎంతో మంచి మంచి ఛానల్ వీడియోస్ వస్తాయి meditation గురించి. బ్రహ్మర్షి పితామహ patriji గారు చెప్పినటువంటి ఆనాపాన సతి ధ్యానం ఈ ఛానల్లో మనకు వస్తూనే ఉంటాయి వీడియోలు. అలాగే శాకాహారం గురించి కూడా మనకి ఈ ఛానల్లో వస్తూనే ఉంటాయి. లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధ్యానమే. Hi sir, welcome to my channel. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ధ్యానం గురించి ఉంటుంది. మీకు ఇక్కడ క్వశ్చన్ కనిపిస్తుంది, ఆ క్వశ్చన్లో మీకు ఎస్ are no ఒకసారి కామెంట్ చేయండి. ఫస్ట్ లైక్ ఎవరు ఇస్తారో చూద్దాం. ఏంటి ఫ్రెండ్స్, ఒక్కరు లైక్ ఇవ్వట్లేదా? హాయ్ హాయ్ నారాయణ అన్న. హాయ్ సార్, హాయ్ నారాయణ. ఎక్కడి నుంచి సార్ మీరు?
ఎక్కడ మీది? హైదరాబాద్ సార్ మాది హైదరాబాద్. మీరు ఎక్కడ నుంచి చూస్తున్నారు సార్ ఈ వీడియోని? meditation చేస్తారా మీరు? ఓకే, లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధ్యానం గురించి ఉంటుంది, meditation గురించి మన ఛానల్లో. వైజాగ్, వైజాగ్ ఓకే, వైజాగ్ నుంచి చూస్తారు. Okay, Andapuram. Thank you sir, thank you comment చేసినందుకు. మీరు ధ్యానం చేస్తారా సార్? ఐడియా ఉందా meditation గురించి ఏమైనా? నేను వచ్చి సోలార్లో చేస్తాను సార్. సోలార్ దాంట్లో డిప్యూటీ మేనేజర్గా జాబ్ చేస్తున్నాను. మా వై వైజాగ్లో కూడా మా కంపెనీ ఉంది, ట్రూజోన్ సోలార్ బై సన్టెక్ అనేసి మా కంపెనీ. మీ దగ్గర వైజాగ్ వైజాగ్లో కూడా పెద్ద కంపెనీ ఉంది, బ్రాంచ్ అక్కడ. అంటే మనకి ఇండ్ల మీద సోలార్ పెడతాం కదా సార్, ఆ సోలార్ పెట్టడం చేస్తూ ఉంటాం. వచ్చింది కదా సార్ తెలంగాణలో కూడా. అవ్వద్దా అవ్వద్దా పోయిరు కదా సార్ ఆల్రెడీ మా వాళ్ళు చాలామంది వెళ్ళిర్రు నిన్న మొన్న. ఇప్పుడే జస్ట్ ఇప్పుడు నైన్ థర్టీకి వెళ్దాం అనుకున్నా కానీ వెళ్ళలేకపోయాను సార్. లేదంటే రేపు నైట్ వెళ్ళాలి, లేదంటే సండే రోజు వెళ్ళాలనుకున్నా. జస్ట్ ఇప్పుడే అంటే ఒక ఎయిట్ థర్టీకి వెళ్దాం అనుకున్నా కానీ నా టైం అయిపోయిందని చెప్పేసి. మీరు వెళ్ళారా సార్ మూవీకి? మీరు వెళ్ళారా సార్? ఎలా ఉంది? అందరూ చాలా బాగుంది అంటారు, ప్రతి ఒక్కరు చాలా బాగుంది చాలా బాగుంది అంటారు. లైక్ చేయండి ఫ్రెండ్స్.
Tomorrow okay. Subscribe చేసుకోండి సార్ మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే. ఇంకా లేదు sir. Hi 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 sir. Hi అన్నయ్య వెంకట్ గారు నమస్తే అన్నయ్య. వెంకట్ అన్నయ్య వచ్చినందుకు. ఇంకా లేదు సార్, డిన్నర్ చేయలేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మనం ఐదు వేలకు దగ్గరలో ఉన్నాం. Thank you friends. Okay friends, ఎవరు రావట్లేదు ఇంకా. Thank you, bye friends.